ఉల్లిపాయను మజ్జిగలో భాగంగా తింటే పరిపూర్ణ ఆరోగ్యానికి దోహదం చేస్తుందని తాజాగా పరిశోధనలో తేలింది. మజ్జిగ లేదా పెరుగుతో కలిసిన ఉల్లిపాయని శరీరానికి మంచి చేసే ఎన్నో పోషకాలను అందిస్తుందని వెల్లడైంది. అంతేకాదు, ఉల్లిపాయని క్రమం తప్పకుండా తినేవారి ఎముకల పటుత్వం బాగా ఉంటుంది. రెండు పూటలా పచ్చి ఉల్లిపాయని మజ్జిగ అన్నంతో తినేవారు నిత్య ఆరోగ్యవంతులుగా రాణిస్తారు. ఉల్లిపాయలో యాంటీబయోటిక్, యాంటీసెప్టిక్, యాంటీమైక్రోబియాల్ లక్షణాలు ఉండటం వలన ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. ఉల్లిపాయలో sulphur, fibre, potassium, vitamin B, vitamin C సమృద్ధిగా ఉంటాయి. అలాగే కొవ్వు, కొలెస్ట్రాల్ మరియు సోడియం తక్కువగా ఉంటాయి. ఉల్లిపాయ నిద్రలేమి లేదా నిద్ర రుగ్మతలను నయం చేయడంలో సహాయపడుతుంది. ఇది ఖచ్చితంగా మంచి నిద్రనిస్తుంది. జీర్ణక్రియ సమస్యలు ఉన్నప్పుడు మజ్జిగలో ఉల్లిపాయను తింటే జీర్ణక్రియకు సహాయం చేసి జీర్ణరసాల ఉత్పత్తికి సహాయపడుతుంది. ఉల్లిపాయలు క్యాన్సర్లను నిరోధించడానికి సహాయపడతాయి. ఇది తల, మెడ మరియు పెద్ద ప్రేగు క్యాన్సర్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ప్రతిరోజు మజ్జిగన్నంలో ఉల్లిపాయను బాగా తీసుకుంటే ఆస్టియోపోరోసిస్ మరియు అథెరోస్క్లెరోసిస్ నుండి రక్షణ కలుగుతుంది. ఉల్లిపాయలు శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను పెంచడానికి మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం ద్వారా మధుమేహ చికిత్సలో సహాయపడతాయి. ప్రతిరోజు మజ్జిగన్నంలో ఉల్లిపాయ తింటే గుండె వ్యాధులకు కారణమైన చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతాయి. అంతేకాకుండా మంచి కొలెస్ట్రాల్ను పెంచి కరోనరీ వ్యాధుల నుండి మనల్ని రక్షిస్తుంది. దంతాల నొప్పి మరియు పిప్పు పన్నుల నొప్పి నివారణకు మజ్జిగన్నంలో ఉల్లిపాయ తింటే చాలు. పెరుగన్నంలో లేదా మజ్జిగన్నంలో ఉల్లిపాయను ఉపయోగించడం వల్ల మంచి జ్ఞాపక శక్తి మరియు ఒక బలమైన నాడీ వ్యవస్థ ఏర్పడుతుంది. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది, మజ్జిగన్నంతో ఉల్లిపాయలు తింటే యవ్వనంగా ఎప్పటికీ మగతనం తగ్గకుండా ఉంటుంది.